ఈ Typhioid fevor వచ్చినప్పుడు రోగాన్ని గుర్తించడానికి, Diagnosis చేయడానికి ఏ విధమైన బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి, ఈ బ్లడ్ టెస్ట్ రిపోర్టు ఏ విధంగా చదివి అర్థం చేసుకోవాలి అని చూస్తే, ఈ టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు బ్లడ్ శాంపిల్ తీసుకొని మెయిన్గా ఫస్ట్ వైడాల్ టెస్ట్ ద్వారా, సెకండ్ బ్లడ్ కల్చర్ టెస్ట్ ద్వారా, థర్డ్ సెరాలజీ టెస్ట్ ద్వారా ఈ వ్యాధిని గుర్తిస్తారు. ఈ బ్లడ్ టెస్ట్లు రిపోర్ట్ అనేది అర్థం చేసుకోవడానికి ముందు ఈ బ్యాక్టీరియా గురించి కొన్ని తెలుసుకోవాలి. ఈ రెండు బ్యాక్టీరియాలు, ఈ Salmonella typhi and Salmonella paratyphi, వీటికి ఈ విషం అనేది వాటి ఫ్లాజెల్లర్, వాటి తోకల్లో ఈ విషం అనేది ఉంటుంది. వీటిని యాంటీజెన్ టైప్లో అర్థం చేసుకోవాలి. ఎగ్జాంపుల్, ఫస్ట్ వన్ సాల్మొనెల్లా టైఫీకి రెండు యాంటీజెన్స్ ఉంటాయి. ఒకటి హెచ్ యాంటీజెన్, రెండోది ఓ యాంటీజెన్. నెక్స్ట్ రెండో బ్యాక్టీరియా సాల్మొనెల్లా పారాటైఫీకి మూడు యాంటీజెన్స్ ఉంటాయి. ఒకటి ఓ యాంటీజెన్, రెండోది ఏహెచ్ యాంటీజెన్, మూడు బిహెచ్ యాంటీజెన్. కామన్గా ఈ బ్యాక్టీరియా అనేది మన బాడీలో ఎంటర్ కాగానే మన బాడీకి ఒక రోగాన్ని ఎదిరించే శక్తి అనేది ఆల్రెడీ ఉంటుంది. కనుక ఈ రోగం కలిగించినప్పుడు దీన్ని యాంటీజెన్ అంటారు. వాటిని చంపడానికి మన బాడీ అనేది యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. అయితే ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా మన బాడీలో యాంటీబాడీస్ అనేది ఎక్కువగా రిలీజ్ అవటాన్ని గమనించి రోగాన్ని నిర్ధారించవచ్చు. నార్మల్గా ఉన్నప్పుడు ఈ యాంటీబాడీస్ కంటే రోగం వచ్చినప్పుడు ఈ యాంటీబాడీస్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతాయి. వాటి వాల్యూని బట్టి, ఆ ఎక్కువగా రిలీజ్ అయ్యే వాల్యూని బట్టి వ్యాధి తీవ్రత ఎంత ఉందనేది గుర్తించవచ్చు. ఎగ్జాంపుల్ రిపోర్ట్ని గమనించినట్లయితే టైఫాయిడ్ యొక్క యాంటీజెన్స్ 4 టైప్స్ ఉంటాయి. అవి Salmonella typhi O antigen, Salmonella typhi H antigen, Salmonella paratyphi AH antigen, Salmonella paratyphi BH antigen. అయితే ఈ రిపోర్ట్లో సాల్మొనెల్లా టైఫీ ఓ యాంటీజెన్ అంటే ఈ ఓ యాంటీజెన్కి అక్యూట్ ఇన్ఫెక్షన్ అంటే ఈ మధ్య కాలంలో వచ్చిందని అర్థం. సాల్మొనెల్లా టైఫీ ఓ యాంటీజెన్ అనేది ఉంటే క్రోనిక్ ఇన్ఫెక్షన్, చాలా రోజుల నుండి ఈ పేషెంట్కి టైఫాయిడ్ ఉందని అర్థం. Salmonella typhi AH antigen and BH antigen ఉంటే క్యారియర్ అంటే వేరే వాళ్ళ నుండి ఈ వ్యాధి అని వచ్చిందని అర్థం. ఈ రిపోర్ట్లో పాజిటివ్ అంటే రియాక్టివ్ అని రిపోర్ట్ వచ్చినట్లయితే ఈ వ్యాధి వచ్చినట్టు, నెగిటివ్ నాన్ రియాక్టివ్ అని వచ్చినట్లయితే ఈ వ్యాధి లేనట్లు అనేది గుర్తించాలి. అయితే ఈ టెస్ట్ని డైల్యూషన్ టైటర్స్ను బట్టి ఈ వాల్యూని గుర్తిస్తారు.
రిపోర్ట్లో 1:20, 1:40, 1:80, 1:160, 1:320, 1:640 అనేది వాల్యూలు ఉంటాయి. నార్మల్గా 1:80 ఉంటే వ్యాధి లేనట్టు, 1 is to పైన 1:160, 1:320, 1:640 అలా ఉంటే వ్యాధి ఉన్నట్లని గుర్తించాలి. ఈ వ్యాధి తీవ్రతను బట్టి ఈ రేషియో అనేది పెరుగుతుంది. ఈ వైడాల్ టెస్ట్లో ఈ టైటర్స్ ఏ విధంగా చేస్తారు అనేది గమనించినట్లయితే ఈ డైల్యూషన్స్, ఎగ్జాంపుల్ ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసినట్లయితే దాని కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంటుంది కనుక టైటర్స్ తక్కువగా పడతాయి. ఒక గ్లాసు వాటర్లో 10 స్పూన్లు సాల్ట్ వేస్తే కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది కనుక టైటర్స్ అనేది ఎక్కువగా పడతాయి, డైల్యూషన్స్ ఎక్కువగా పడతాయి. ఇట్లా దీని వ్యాధి తీవ్రతను బట్టి ఆ కాన్సన్ట్రేషన్ బట్టి దీన్ని గుర్తిస్తారు. ఇలా ఈ హెచ్ అండ్ ఓని యాంటీజెన్ని బట్టి ఈ వ్యాధిని తెలుసుకుంటారు. ఫ్లాజెల్లా హెచ్ 1:80 కంటే తక్కువ ఉంటే వ్యాధి లేనట్లు, 1:80 కంటే ఎక్కువ 1:160, 1:320 అలా ఎక్కువగా ఉంటే వ్యాధి ఉన్నట్లుగా గుర్తించాలి. ఇది ఫస్ట్ వీక్లో రాదనమాట యాంటీబాడీస్ ఫామ్ అవటానికి, అందువల్ల సెకండ్ వీక్లోనే చేపించుకోవాలి. ఇది రైజింగ్ టైటర్స్ ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇది ఈ టెస్ట్ అనేది 5 డేస్కి చేస్తే మళ్ళీ గ్యాప్ ఇచ్చి 1 వీక్ తర్వాత డబల్ అవ్వాలన్నమాట. ఎగ్జాంపుల్కి 1:160 ఉన్నది ఇంక్రీజ్ అయ్యి మళ్ళీ 1:320, మళ్ళీ తర్వాత 1:640 అలా ఈ రేషియో అనేది పెరుగుతున్నట్లయితే ఈ వ్యాధి ఉన్నట్లు గుర్తించాలి. కొన్నిసార్లు ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కొన్ని పాజిటివ్ రిపోర్టు వస్తుంది. ఇలా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత హెచ్ అండ్ ఓ రేషియో అనేది తగ్గుతున్నట్లయితే ఈ వ్యాధి అనేది తగ్గుతున్నట్లుగా గుర్తించాలి. ఇంకా CRP and ESR test levels ద్వారా కూడా ఈ వ్యాధి తగ్గుతుందా లేదనేది అర్థం చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ డైల్యూషన్ రిపోర్ట్ని గమనిస్తే 1:20, 1:40, 1:80, 1:160, 1:320 కాడ సాల్మొనెల్లా ఓ 1:20 కాడ పాజిటివ్ ఉండి, 40 కాడ పాజిటివ్ ఉండి, 80 కాడ పాజిటివ్ ఉండి, 160 కాడ నెగిటివ్ ఉండి, 320 కాడ నెగిటివ్ ఉన్నప్పుడు, ఇంకా ఈ హెచ్ కూడా సేమ్ అలా ఉండి ఉన్నప్పుడు ఈ వ్యాధి తక్కువగా ఉందనేది లేదనేది గుర్తించాలి. ఇంకా సాల్మొనెల్లా టైఫీ ఓ కాడ 1:20 కాడ పాజిటివ్ ఉండి, 40 కాడ పాజిటివ్, 80 కాడ పాజిటివ్, 160 కాడ పాజిటివ్, 320 కాడ నెగిటివ్ ఉన్నప్పుడు ఈ వ్యాధి తీవ్రత అనేది ఎక్కువగా ఉందనేది, ఈ వ్యాధి ఉందనేది గుర్తించాలి.
ఇలా ఈ డైల్యూషన్ ఏంటంటే 1:160 కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఇది పాజిటివ్ అని, ఈ వ్యాధి ఉన్నట్లు గుర్తించాలి. ఇలా ఈ 4 రకాల యాంటీజెన్స్ ద్వారా ఎక్కడైతే పాజిటివ్గా ఉంటుందో అక్కడ ఆ యాంటీజెన్ ఉందని గుర్తించాలి. ఇలా రిపోర్ట్లో ఈ యాంటీజెన్స్ను బేస్ చేసుకొని 1:80 కంటే తక్కువ ఉన్నట్లయితే టైఫాయిడ్ లేనట్లు, 1:80 కంటే ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడే వ్యాధి ఎంటర్ అయినట్లు, 1:160 కంటే ఎక్కువ ఉన్నట్లయితే వ్యాధి తీవ్రంగా ఉన్నట్లు, 1:320 కంటే ఎక్కువ ఉన్నట్లయితే వ్యాధి ఎక్కువగా ఉన్నట్లు, 1:640 కంటే ఎక్కువ ఉన్నట్లయితే వ్యాధి మరీ ఎక్కువగా తీవ్రతగా ఉన్నట్లు ఇది ఈ రిపోర్ట్ ద్వారా గుర్తించాలి. ఇలా ఈ వైడాల్ టెస్ట్ రిపోర్ట్ను చదివి అర్థం చేసుకొని పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఈ బ్లడ్ టెస్ట్ అనేది స్పీడ్గా తెలుసుకోవాలనుకుంటే, ఫస్ట్ వీక్లోనే తెలుసుకోవాలనుకుంటే బ్లడ్ కల్చర్ టెస్ట్ చేయించుకోవాలి. ఈ బ్లడ్ శాంపిల్ తీసుకొని వాళ్ళు మైక్రోస్కోప్లో ఈ దీని గ్రోత్ అనేది ఎంత ఉందనేది చూస్తారు. ఇది 2 డేస్ టైం పడుతుంది. పాజిటివ్ వస్తే ఉన్నట్లు, నెగిటివ్ వస్తే లేనట్లు.
థర్డ్ టెస్ట్ సెరాలజీ టెస్ట్. ఈ సెరాలజీ టెస్ట్లో ఐజీజీ అండ్ ఐజీఎంని ర్యాపిడ్ టెస్ట్ని ఉపయోగించి స్పీడ్గా తెలుసుకోవచ్చు. ఈ కిట్ యూజ్ చేసే విధానం చూసినట్లయితే మన బ్లడ్ శాంపిల్ అనేది ఒక డ్రాపు వేసి నెక్స్ట్ 2 డ్రాప్స్ బఫర్ శాంపిల్ వేసినట్లయితే 15 to 30 మినిట్స్లో పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది రిజల్ట్ వస్తుంది. ఈ టెస్ట్లో మెయిన్గా వైడల్ టెస్ట్ కానీ సెరాలజీ టెస్ట్లు కానీ ఇవి వేరే కొన్ని ఇన్ఫెక్షన్లు ఉన్నా కానీ పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఏంటంటే బ్లడ్ కల్చర్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్ ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే.
ఇలా ఈ రిపోర్ట్ ద్వారా మీకు టైఫాయిడ్ వచ్చిందా రాలేదా అనేది గుర్తించి, ఈ టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు దాని తీవ్రత ఎంత ఉందనేది గుర్తించి, ఈ టైఫాయిడ్ జ్వరం ఉందని రిపోర్ట్లో పాజిటివ్ వచ్చినప్పుడు మీకు ఈ టైఫాయిడ్ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి.